హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ముగ్గు చూడండి. ఎప్పుడూ ఒకే తీరుగా మంచిగా రాదు కదండి. ఈ బోర్ల గురించి చెప్పాలనుకుంటున్నాను. మేడు ఉంటే ఒక బాధ, మేడు లేకపోతే ఒక బాధ. ఇన్ని మూడు టబ్బుల నిండా అవుతాయండి బోళ్ళు రోజు. ఈ బట్టలు పాపయి పిండేటివి, ఇలా అన్ని పనులు ఉంటాయి కదా. ఏ కొంచెం పని చేయకుండా మాటలు పడాల్సి వస్తుంది. అవన్నీ పక్కకు పెట్టేస్తే మేడు ఒక త్రీ మంత్స్ మంచిగానే వచ్చిందండి మాకు. వాళ్ళ బాబుకి చేతి తిరిగిందని వెళ్ళిపోయింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంది మంత్కి. ఆమె పాపం మార్గశిర మాసంలో నాకు పూజ చాలా ఉన్నప్పుడు ఆమె మంచిగా హెల్ప్ చేసింది. మళ్ళీ ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ఆమె వచ్చిందండి. ఆమెకు ఎడమ చేతి వాటమాట, ఎడమ చేతితోటి తోముతుంది, కుడి చేతితోటి తోముతుంది. నాకు నచ్చలేదు, పోనీ ఎలాగ అవసరమే కదా అని ఉంచేసుకుంటే ఆమె డస్ట్బిన్ ముట్టదంట అండి. నాకైతే విచిత్రం అనిపించింది. మేడు డస్ట్బిన్ ముట్ట, డస్ట్బిన్ వేయదంట, దానికి కూడా మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలంట. అందులో నేను కవర్ వేసి ఉంచుతాను, అయినా కానీ ఆమె అసలు ముట్టదంట డస్ట్బిన్. మళ్ళీ ఇక్కడ వా వాషింగ్ ఏరియా కడగదంట, దానికి కూడా ఎక్స్ట్రా పైసలు ఇవ్వాలంట. ఒక పదిహేను నిమిషాలు ఓపికతో చేసుకుంటే మేడేం అవసరం ఉండదు కదండి. ఇవి ఎల్లో కలర్ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు చెట్లలో పోద్దామని పెట్టాను. ఇది మా బాబు గోవాకి వెళ్ళినప్పుడు షర్ట్ తెచ్చుకున్నాడు. ఒకసారి కూడా వేసుకోలేడు, వద్దు అని అంటే నేను ఇట్లా కాటన్ ఉందని తుడవడానికి చేశానండి. ఒక సైడ్ అన్నం పెట్టేసాను, ఒక సైడ్ పప్పు పెట్టాను. నిన్నటి చికెన్ ఉంటే కొంచెం వేడి చేయడానికి అక్కడ గుర్తుంటుందని అక్కడ పెట్టానండి. ఇలా కొంచెమే సర్దుకున్నాను, మళ్ళీ సర్దుతాను. ఇట్లా ఇవి కప్పులు పగిలిపోయినాయి, వీటిని ఏదో ఒకటి రెడీ చేద్దామని అట్లనే ఉంచేసాను. ఈ బాబు పాలు తాగుతాడు పెద్ద కప్పు. ఫస్ట్ పాపకి పొద్దున వంట చేసినప్పుడు ఇట్లా కొద్దిగా అన్నం మిగిలిపోయింది, మళ్ళీ ఆమెకి ఎగ్ కర్రీ చేసి ఇచ్చాను. మళ్ళీ మాకు అది సరిపోదని పప్పు అన్నం మళ్ళీ పెట్టాను. ఈ టూ టైమ్స్ అవుతుంది అన్నం రోజు పడేయడం అవుతుంది. కొంచెం కొంచెం ఎంత తక్కువ పెట్టినా మళ్ళీ మిగిలిపోతుంది. ఇది డీమార్ట్లో అయితే త్రీ ఫిఫ్టీకి తీసుకున్నాను మొన్న వెళ్ళినప్పుడు. ఇది చికెన్ కోసము ఇది పక్కన పెట్టుకుంటాను. ఒక కిలో చికెన్ ఉడుకుతుందండి, కానీ ఇప్పుడు హాఫ్ కేజీ తెచ్చుకుంటాం. కానీ వెడల్పు ఉంటే తొందరగా ఉడుకుతుందని నా దాంట్లోనే చేస్తాను. ఇవాళ అన్నం బాగా మిగిలిపోయిందని అన్నం దీంట్లో తాలిపేసాను. ఇలా అటు వంట చేసేసుకుంటూ ఇటు బోళ్ళన్నీ తోమేసేసుకున్నానండి. ఒక పదిహేను నిమిషాలు మనే కావనుకుంటే పని ఫటాఫట్ అయిపోతుంది. అది ఇంకో విషయము, నిన్న మేము Sofa చూడడానికి మా మంచాలు ఖరాబ్ అయినాయి, మంచాలు చూద్దామని వెళ్ళాను. rates తెలుసుకోవడంలో తప్పులేదు కదండి. ఇంత లగ్జరీగా బతుకుతాము మనం మధ్యతరగతి వాళ్ళము. అవి అదొక కళగానే మిగిలిపోతుంది. అది Sofa థర్టీ ఫైవ్ థౌజండ్ అంట. ఇలా స్టోరేజ్ బాక్స్ ఉందండి. మళ్ళీ ఆయన తీసి చూపెట్టాను, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని నేను కూడా తీసి ఇట్లా ట్రై చేద్దామని. అది బరువుగా ఉందేమో అనుకొని నేను అనుకుంటున్నానని చాలా అల్కగానే ఉంది. అది లోపలికి మూవ్ అయిపోతుంది, మనకు అవసరం ఉన్నప్పుడు బెడ్లా కూడా పనికొస్తుంది. ఇది కూడా ఫార్టీ ఫైవ్ థౌజండ్ అంట. rates అయితే అడగడం మనకు అలవాటే కదా.
నేను అలా సోఫాలో కూర్చున్నాను. ఈ side beds five five thousand అంటే ఈచ్. ఈ మంచాలు అయితే చూసామండి, thirty five thirty five thousand అని చెప్పాడు. ముస్లిమ్స్ది మ్యాక్స్ ఫర్నిచర్. ఈ ఇదైతే చాలా బాగా నచ్చిందండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అంట. ఈ టెన్ మెంబర్స్ కూర్చోవచ్చు, మళ్ళీ సైడ్కి టూ మెంబర్స్, మళ్ళీ చిన్న సీట్లు కూడా ఇచ్చాడు. ఈ మంచాలు అయితే థర్టీ ఫైవ్ థౌజండ్. ఇప్పుడు నేను కూర్చున్నది కూడా thirty five thousand. Thank you so much friends. Rates తెలుసుకోవడం.